హలో అండి, welcome to SSK kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ రవ్వ ఉప్మా అండి. రోజు తినే ఉప్మాయే కదా, ఇందులో కొత్త ఏముంది అని అనుకోకండి. నేను ఉప్మాని చాలా డిఫరెంట్గా చాలా టేస్ట్గా చేస్తున్నానండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టండి, సరిపడినంత నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వేరుశనగలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా సన్నగా వేగనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉందండి. ఇవి వేగుతుండగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకుని ఆవాలు కూడా వేసి ఆవాలు చిటపటలాడనివ్వాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి అది కూడా కొద్దిగా వేగనివ్వాలండి. ఏ రెసిపీకైనా తాలింపు బాగా వేగితేనే బాగుంటుందండి. ఇవి బాగా వేగుతుండగా 1 టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కలు, ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నంగా చీల్చిన ముక్కలు, 4 రెబ్బలు కరివేపాకు వేసి సన్నని మంట మీద ఇవి కూడా బాగా వేగనివ్వాలండి. ఈ రెసిపీకి కొంచెం నూనె ఎక్కువ వేస్తే బాగుంటుందండి. మీకు నచ్చకపోతే తక్కువ కూడా వేసుకోవచ్చండి. ఒక 90% తాలింపు వేగిన తర్వాత కొద్దిగా ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసి అవి కూడా సన్నని మంట మీద వేగనివ్వాలండి. మరీ ఎక్కువగా వేగకూడదండి. ఎక్కువగా వేగినాయి అంటే జీడిపప్పు పలుకులు మాడిపోయే అవకాశం ఉంది. ఈ తాలింపు ఇలా వేగుతుండగా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అది గోధుమ రవ్వ, సుజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ తీసుకుని ఒక కప్పు రవ్వ వేగుతున్న తాలింపులో వేసుకోవాలండి. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులున్నర వాటర్ వేరే గిన్నెలో వేసండి. సరిపడినంత ఉప్పు వేసి ఒక పక్కన మరగబెట్టుకుంటున్నానండి నేను. ఆ నీళ్ళు మరుగుతుండగా ఈ వైపుని ఈ రవ్వ బాగా వేగనివ్వాలండి. మరీ ఎక్కువగాను వేగకూడదండి, అలాగని మరీ పచ్చిగాను ఉండకూడదండి. పచ్చివాసన పోయే వరకు సన్నని మంట మీద బాగా వేగనివ్వాలి. నేను నూనె వేసి వేయించాను కదండి, అలా కాకుండా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. లేదంటే సగం నూనె సగం నెయ్యి వేసుకోవచ్చండి. ఈ నూక బాగా పచ్చివాసన పోయే వరకు వేగింది కదండి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళు ఒక్కసారిగా ఇందులో వేసుకోవాలండి. మనం ఆల్రెడీ నూక వేయించాం కాబట్టి అండి నీళ్ళు పోసేటప్పుడు ఏం కలపక్కర్లొద్దండి. నీళ్ళు పోసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండాను. ఉండలైతే కట్టదండి ఉప్మా. మరి ఇంకొంచెం పలచగా ఉండాలి అనుకునేవాళ్ళు నేను 3 కప్పులున్నర నీళ్ళు తీసుకున్నాను కదండి, ఒక అరకప్పు ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. ఉప్మా కొంచెం పలచగా ఉంటుందండి.
చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 2 నిమిషాలు వదిలేయాలండి. అంతే, ఎంతో రుచికరమైన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. నేను కొద్దిగా జీడిపప్పులు కరివేపాకు వేసి గార్నిష్ చేశానండి. గోధుమ రవ్వ ఉప్మా వేడి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. ఈ ఉప్మా అయితే అలా ఉండదండి. వేడి మీద ఎలా ఉందో చల్లారిన తర్వాత కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఉప్మాని చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. ఉప్మా అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంత రుచిగా ఉంటుందండి, నేను గ్యారంటీ అండి. ఇవే కొలతలతో సేమ్ ఇలా చేశారండి ఉప్మా అయితే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టమో, ఈ ఉప్మా మీకు చూడటానికి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.